Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
mummidivaram డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల వసతులు పరిశీలించిన జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్. పాఠశాలలు రేపటి నుంచి పునః ప్రారంభమవుతున్న సందర్భంగా జిల్లా కలెక్టర్ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు బుక్స్, తరగతి గదులు, త్రాగునీటి సౌకర్యాలు, వంటశాల, టాయిలెట్స్, డార్మెటరీలను కలెక్టర్ మహేష్ కుమార్ పరిశీలించారు. గత నెల రోజులుగా పాఠశాలలో మౌలిక వసతులు, పలు అభివృద్ధి పనులు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో పూర్తయిన పనులు కలెక్టర్ పరిశీలించారు. నాడు నేడులో మంజూరైన వాటర్ ప్లాంట్ రిపేర్ కావటం లేదని, మరొక ప్లాంట్ మంజూరు చేయాలని, పాఠశాల ప్లేగ్రౌండ్ అభివృద్ధితో పాటు పూర్తిస్థాయి అధ్యాపక సిబ్బందిని నియమించాలని పలువురు పేరెంట్స్ జిల్లా కలెక్టర్ని కోరారు.
కొత్తగా వచ్చిన బ్యాచ్కి త్వరలో.
గవర్నమెంట్ వస్తుంది సార్, ట్యాక్స్ కూడా వస్తుంది. పవర్ వచ్చేస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.